Welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజు అయితే మేము షాపింగ్ పోతాం. మన మంచిర్యాల నుంచి తొల్లవాగు దగ్గర ఉన్న zudio షోరూమ్ పోయి ఊకి ఇంటికన్నే ఉంటుందని చెప్పి మా బిడ్డ కూడా అటు ఇటు కింద మీద చేస్తుంది మళ్ళీ, అందుకని చెప్పి స్మైలీ చూడవురా. షోరూమ్ అదే బట్టల షోరూమ్ పోయినాక పార్కు పోదామా? పార్క్ కాడ ఆడతావా? ఆడతావా పార్క్ కాడ? ఇప్పుడైతే తీసుకొని పోతాను. ఇప్పుడు ఈ టైం వచ్చేసి మా ఈవినింగ్ ఫోర్ అవుతుంది. షోరూమ్ పోయి ఏం తక్కువ రేటు ఉంటేనే కొంటాం, ఎక్కువ రేటు ఉంటే కొనం. ఎందుకంటే మళ్ళీ పైసలు కావాలి. ఇక ఊక పైసలు ఎట్లయినా కావాలి, కానీ బాగా రేటు ఉంటే అయితే కొనం. ఇక్కడ మన కొత్తగా zudio షోరూమ్ అవసరం అనిపిస్తేనే చూసుకుంటాం.
మన యూస్ఫుల్ ఏమన్నా అవసరం అనిపిస్తే తీసుకున్నారు, లేకపోతే లేదు.
షోరూమ్ కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి కొంచెం బట్టలు గిట్ట తక్కువ ఉంటే పోయి చూసుకొని కొన్నాక ఇక సీసీ పార్క్ పోతాం. మా బిడ్డనైతే తీసుకొని పోయి. చెప్పవురా, నువ్వు షోరూమ్ పోదా అంటావా? బట్టలు కొంటావా నువ్వు?
నా కాదు, నా దగ్గర మా ముంగడ కూర్చోమంటే వెనక పోయి ఆటలు చేస్తుంది.
వెనక సీట్లో కూర్చుంటుందట, ముంగడ కూర్చోదట. ఓకేనా? ఆటోనా? నీకు ఇవాళ ఏం కొన్నా మరి పార్కులా?
నువ్వు అద్దనకు.
షోరూమ్ zudio షోరూమ్ షోరూమ్కి అయితే వచ్చేసినాం. మళ్ళీ ఇక షోరూమ్కి అయితే వచ్చినాం. ఫుల్ అక్కడ ఏంది ట్రా పార్కింగ్, ఫుల్ పార్కింగ్ ఉన్నది.
పార్కింగ్ అయితే బాగానే
అందుకని చెప్పి మా బండి అయితే పక్కకు పెట్టినాం, కొంచెం ఫంక్షన్ హాల్ ముంగట పెట్టి. ఇప్పుడైతే షోరూమ్ పోతానా, ఏమేమి ఉన్నాయో చూద్దాం. షోరూమ్ పోదామా స్మైలీ? అత్తవా? నడు పా. చూస్తావా స్మైలీ షోరూమ్? ఇప్పుడు ఇవి బాగానే రేటు ఉన్నాయి కానీ ఫైవ్ నైంటీ నైన్. అవి మనవి కాదు చెప్పులు. వచ్చినావా? వచ్చినావా?
ఆ కింద పడితే కొడతారు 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 కొడతారు.
ముట్టద్దు. ఫేస్ పెట్టుకునే క్రీమ్ సెవెన్ hundred, కానీ మంచిగానే ఉన్నాయి.
సెవెన్ హండ్రెడ్.
దిగు మరి, దిగులే చేయి నువ్వే దిగు పా, దిగవు మెల్ల దిగు. షోరూమ్కి అయితే పోయినాం, చూసినాం, ఏమైతే ఓన్లే ప్రజెంట్ అయితే పై క్రెడిట్ కార్డు తీసుకొచ్చినా కానీ పైసలు అయితే కట్టుడు ఎందుకని చెప్పి చూసినాం. ఇక బాగా అర్జెంట్ ఏం లేదు ఇప్పుడు కొనుక్కునేదానికి, ఉన్నదాంతోనైతే అడ్జస్ట్ అవుదాం. నేను తీయన్న కార్ మరి ఇటు ఇటు దిక్కు తిప్పి తాగవే. చూసిరా, షోరూమ్ నుంచి వెళ్ళి కింద అండర్ గ్రౌండ్లో పార్కింగ్ కారు పెడితే రాదని చెప్పి నేను బయటనే పెట్టేసిన. పోయి అయితే చూసినాం, రెండు ఫ్లోర్లు ఎక్కినా. ఏం కొన్నావురా స్మైలీగా? స్మైలీ చూడు, సెల్ ఏమన్నా కొన్నావా? ఏం కొన్నావు చెప్పు,
No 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 no.
ఏం కొన్నావు? నో నో ఏం కొనలేదు, ఎందుకనంటే అక్కడ కొనేటట్టు లేకుండే, అందుకని చెప్పి కొనలే.
స్మైల్కి ఏమన్నా కొందాం, దీనికి వచ్చే సైజు కూడా మంచిగా లేవాడా.
చిన్నోళ్ళకి వచ్చే సైజు ఉండవు, పెద్దోళ్ళకి అయితేనే కంఫర్ట్ ఉంటాయి. ఎందుక మళ్ళీ పోదామా? అందులో ఆడుకునుడే ఆడుకునుడు, అందుకని చెప్పి తిరిగింది, అటు ఇటు తిరిగింది.
మంచిగా తిరిగింది.
ఎప్పుడైతే సీసీ పార్క్ పోతాం, సీసీ పార్క్ అక్కడ ఆడేటి కొన్ని కొన్ని ఉంటాయి చిన్నపిల్లలు ఆడిపించి. పార్క్ కాడికి అయితే వచ్చినాం. మా బిడ్డ అయితే ఇగో బింగో కొనిచ్చేదాకా ఏడ్చింది, బింగో కొన్నాం. ఇగో సీసీ పార్క్ అంతే.
షాప్ కనబడితే పై షాప్ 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 అంటది.
ఓకేనా, పోదాం పార్క్కి? పా వెళ్దాం పా. నడు నందనవన పార్క్ వచ్చిన పీలస్సి. ఆమె తిన్నావా? దిగు, తీసుకోరా స్మైలీ. తింటావా నువ్వు? ఎట్లా తింటావు? పా గట్టు గిట్టురా.
గిట్టు గిట్టు
నడు నడు.
మెల్లగా మెల్లగా మెల్లగా. రెక్కలు వచ్చింది పక్షి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళినాక ఇక కథం, ఇక ఉరుకుడే.
వంగేం తిడుతుంది.
పోంగి ఏడవద్దు మరి స్మైలీ, పోంగి ఏడవద్దు, పోంగి ఏడవద్దు మరి. బింగో స్మైలీ, యా పెట్టు ఆను
నాకు పెట్టవా?
అమ్మకి పెట్టు. ఎట్లున్నది? మంచిగా ఉందా? ఇది చెప్పు, సూపర్ ఉన్నదా అని చెప్పు.
సూపర్ ఉన్నది,
సూపర్ ఉన్నదా?
సూపర్ ఉన్నది.
ఓకే, అమ్మకి పెట్టినావా? పిల్లలకు ఆడుకునే యుద్ధం కాడికి వస్తాను, ప్లే గ్రౌండ్ కాడికి. మరి ఏం చేస్తుందో మా బిడ్డను చూపిస్తా. కింద విద్య
ఆడ కూర్చుంటే లేస్తుందో మరి, ఎక్కుతానంటదో ఎక్కనియ్యదో.
ఎక్కుతానంటదో ఎక్కనంటదో చూద్దాం. అయిపోయిందా? గట్టిగా పట్టుకో, పట్టుకో, ఏం కాదు.
గట్టిగా పట్టుకో, ఏం కాదు.
అయ్యో దిగిండు
అయ్యో మధ్యలో దిగింది.
ఆయన, సడన్గా దిగిండు.
పట్టుకో.
నువ్వు ఎక్కుతావా? పైకి ఎక్కరాదు నీకు. అదా దా మర్రా, మెల్ల ఎక్కు. మెల్లగా ఎక్కు. నెక్స్ట్ చాలా. మమ్మీ నీళ్ళు, మమ్మీ
డ్రెస్ డ్రెస్ పెడతా.
డ్రెస్ తడుతుందా? అదే ఎక్కింది బిద్దోడెక్క.
ఇది మొత్తం ఎక్కుతుంది, ఎక్కుతుంది.
పైకి ఎక్కకి చాలు,
అది మొత్తం ఎక్కినా ఎక్కుతుంది.
ఎక్క ఓకేనా? మెల్లగా ఊపు.
ఫిష్ ఫిష్ ఉంటుంది.
అయిపోయిందా స్మైలీ? చాలా. నువ్వు జరగా ఒకసారి. లే, దీన్ని ఎత్తుకో, పువ్వు అందుకోరా స్మైలీ. ఓ అందుకున్నారా స్మైలీ?
ఇక్కడ ఇక్కడ పోయి
అమ్మా నాకు ఒకటి ఇస్తావా?
తెంపు తెంపు తెంపు.
తెంపు డిషు తెంపక్కనంటే పువ్వులు తెంపింది. బింగో ప్యాకెట్ తీసుకొచ్చినా, బింగో ప్యాకెట్ అయిపోయింది.
అయిపోయింది,
ఇక వాటర్ తాగుతా. ఏది ఎవరికి ఇస్తాను ఇది? పువ్వు ఎవరికి?
తెంపింది.
మమ్మీ దగ్గర రా. ఇక్కడ బబ్బా అయిపోయింది, బబ్బా అయిపోయింది.
మరి కొంచెం ఆగాకి తిందామన్నది ఒక్కసారి తినుడేనా? పట్టు అటు
పో ఆడుకోండి. ఓ అరే అవి ఏమనకు. ఇంటికి చూడు. అత్తనవా? చెక్ కుక్కో కుక్కో మైలి
డాడీకి వెళ్ళి చూడు.
అద్దు. పూలు ఉన్నాయా? సూపరా? అటు ఓకేయా? నీళ్ళు వాటర్ ఏంటి? వాటర్ లాలనా?
లాలా
ఏం కొంచెం గిట్టేటాను రావే, గిట్టేటాను రా. ఇట్రా.
అడగైందని తింటలేదు ఆల్రెడీ.
సరదా అవుతుంది మరి, చల్లగా అవుతుంది, ఇంటలేదు. దా ఇక మా బిడ్డ ఇప్పుడు కొలిక్కి వచ్చింది. ఇవ్వరిదాకా ఆడి తిరిగి
ఎందుకంటే పప్పు ప్యాకెట్ ఉన్నది కాబట్టి కోలికి వచ్చింది.
ఇంతమంది బింగో ప్యాకెట్ తిన్నాడు, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పప్పు ప్యాకెట్ తీసుకు ఇప్పుడు ఇక్కడ చిన్నపిల్లలు అందరు ఉంటారు కాబట్టి ఒక్కరితో అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళు తినేటప్పుడు ఇదే అవుతుంది, ఇది తినేటప్పుడు అదే అవుతుంది అని చెప్పి బింగో ప్యాకెట్లో ఒక్కొక్కటి ఇచ్చుకుంటా మళ్ళీ జేబులో పెట్టుకొని ఆ ప్యాకెట్ అయిపోయినాక ఇది ఇచ్చిన అయిపోయి ఇక్కడ కూర్చొని తినిపిస్తాను.
ఒక్కరు చూపించి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టుడు తప్పించి ఏం లేదు. మళ్ళా జేబులో పెట్టుకుని ఒక్కొక్క చిప్స్ ఇచ్చారు.
ఎందుకంటే అటు ఇటు తిరగంగా మళ్ళీ ఏడ్చింది అనుకో అందరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక ర్యామ్స్ పెట్టి ర్యామ్స్ పెట్టి ఒడ్డెక్కిస్తాను.
మన కోసం పక్కన వాళ్ళు సఫర్ అవుతారు కదా.
ఇక బాగా చీకటి అవుతుంది. ఇక
అయితే
పైకి ఎక్కుతావా? ఎట్లా? అమ్మా దొంగ. పట్టుకున్నా పట్టుకున్నారా? కో అది ఇంకా పెద్ద ఇంకా బాగా పైకి ఎక్కుతావా? ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే zudio షోరూమ్ బట్టల షోరూమ్ పోయినాం. ఏమైతే కొనలే. రాంగ్ అయితే సాయంత్రం ఈవినింగ్ పార్క్ చూపించినాం. మా బిడ్డ అయితే ఆడింది, అటు ఇటు ఆడుకున్నది.
మస్తు ఆడుకున్నది.
ఇక ఒక అమ్మ ప్లీజ్ అట మళ్ళీ ఎటు పోతుందేమో. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Smiley bye చెప్పరా. Right, okay.